మనీషా ప్రెగ్నెంట్ కాదని రిపోర్ట్స్ రావడంతో అరవింద మనీషాని నిలదీస్తూ ఉంటుంది. ఇక దాంతో మనీషా ఎంతో తెలివిగా అవి wrong reports aunty, correct reports ఇప్పుడు వచ్చాయని చెప్పి మళ్ళీ రిపోర్ట్స్ని అరవిందకి చూపిస్తూ ఉంటుంది. దాంతో ఆ రిపోర్ట్స్ చూసి అరవింద షాక్ అవుతూ నువ్వు నిజంగానే ప్రెగ్నెంట్ వా మనీషా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మనీషా లక్ష్మి వైపు చూస్తూ మనసులో ఊరు నుండి వచ్చిన దానివి నీకే అన్ని తెలివితేటలుంటే అమెరికా యూనివర్సిటీలో చదువుకున్న దాన్ని నాకెన్ని తెలివితేటలు ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. తర్వాత లక్ష్మి డాక్టర్ని కూడా ఇంటికి పిలిపిస్తుంది. ఆంటీ, నేను ప్రెగ్నెంట్ని కాదని మీకు ఇంకా నమ్మకం లేకపోతే ఎలాగో డాక్టర్ని పిలిపించారు కదా, డాక్టర్ చేత కూడా చెక్ చేయించండి అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక డాక్టర్ మనీషాని చెక్ చేసిన తర్వాత it's confirm she pregnant అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పటికైనా మీకు నా మీద నమ్మకం కలిగిందా ఆంటీ అని చెప్పి మనీషా అంటూ ఉంటే I'm really sorry Manisha అని చెప్పి అరవింద మనీషాకి సారీ చెప్తుంది. నేను కడుపులో మోస్తుంది మిత్ర రక్తాన్ని మాత్రమే కాదాంటీ, మీ నమ్మకాన్ని కూడా అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక దాంతో అరవింద లక్ష్మిని తిడుతూ, చూడండి ఇకపై ఎవరు కూడా మనీషా ప్రెగ్నెంట్ గురించి మాట్లాడొద్దు, తను నిజంగానే ప్రెగ్నెంట్ అని చెప్పి అరవింద బలంగా నమ్మడంతో ఇక మనీష ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటే లక్ష్మి మాత్రం బాధపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.